మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు మే నెలలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మనం మీరు అన్నట్టుగా ఈ తులారాశి వారికి ఈ మే నెల ప్రతిదీ కూడా వ్యతిరేకత ఎక్కువగా ఉంది, అంత అనుకూలం లేదు.
ఉమ్. ఉమ్.
అంటే ఈ మే నెల తులారాశి వారికి కలిసొచ్చే కాలం కాదని చెప్పుకోవాలి. ఏ పనైనా కానీ ఆచితూచి ఆలోచించి అడుగేయాలి, తొందరపాటు పనికిరాదు ఈ రాశి వారికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఏదైనా కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్నారనుకోండి, చేయకపోవడం చాలా మంచిది, ఉత్తమం.
ఉమ్. ఓకే.
ఎందుకు చేస్తే ఏమవుతుంది అంటే ఈ బాగలేని బ్యాడ్ టైం అంటారు కదా, అంటే అశుభ మాసము అని అర్థం.
ఉమ్.
అశుభ మాసము అంటే నెగిటివ్ మాసం.
ఉమ్.
ఈ మాసంలో మనం ఏదైనా సరే చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఏదైనా ఎటువంటి వ్యాపారమైనా కూడా ప్రారంభించినట్టయితే జీవిత కాలంలో జీవితాంతం దానివల్ల నష్టాలు,
ఉమ్.
నష్టపోవడము. అయితే నష్టపోవడమే కాకుండా మళ్ళీ శారీరక శ్రమ, మానసిక శ్రమ, మళ్ళీ అందరితో నిందలు,
ఉమ్.
గొడవలు, కొట్లాట్లు, అనేకమైనటువంటి ఆర్థిక సమస్యలు వెంటాడే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
అంటే ఈ నెలలో చేసింది దీంతో పోతుందా అంటే దానివల్ల జీవితకాలం బాధపడే అవకాశమే ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
అందుకనేసి కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు, చేయదలిచిన వాళ్ళు ఈ మే నెలలో చేయకపోవడం మంచిది.
ఉమ్. ఓకే.
వాళ్లకు కలిసి వచ్చినట్టే అనుకోవాలి, చేయకపోవడం కలిసి వచ్చినట్టే.
ఉమ్. కలిసి వచ్చినట్టే,
ఎందుకంటే ఉన్నదాన్ని ఉంచుకోవడం మంచిది.
మంచిది,
ఉన్నది తీసుకుపోయి కాస్త వ్యాపారంలో పెట్టి ఉన్నదాన్ని పోగొట్టుకుంటే ఎలా?
కరెక్టే.
అలా నష్టపోయే అవకాశం అధికంగా ఉంది. కాబట్టి కొత్త వ్యాపారాలు ప్రారంభించకపోవడం మంచిది.
ఉమ్.
ఉన్న వ్యాపారాన్ని కొనసాగించుకోవడం మంచిది.
మంచిది.
ఉన్న వ్యాపారాలే జరగక కాస్త ఇబ్బందులు పడే అవకాశం ఉంది, అంటే మోసేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
అందువల్ల దానికి కూడా దానికి సంబంధించి పరిహారం కూడా చేసే వ్యాపారం నష్టపోకుండా ఉండడానికి ఈ రాశి వాళ్ళు చీమలకి, నల్ల చీమలకి బెల్లము, బియ్యము, అలాగే నువ్వులు, ఈ మూడు కలిపి దానం చెయ్యాలి.
ఉమ్. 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 ఉమ్.
అంటే బెల్లము, బియ్యము, నువ్వులు కలిపి నల్ల చీమలకి దానం చేయడం వల్ల, అక్కడక్కడ పెట్టడం వల్ల వీళ్ళ యొక్క కర్మలు అనేటివి ఎటువంటి నెగటివ్ ఉన్నా కూడా అది తొలగిపోయే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ చీమలు అది తినడం వల్ల మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఏర్పడుతుంది. అలాగే నష్టపోకుండా ఉండే అవకాశం ఉంది. అంటే మనము సంపాదించకపోయినా మనము ఇది చేయాలి, అది చేయాలి, అది సంపాదించాలి, ఇది ఇంత చే ఇంత సంపాదించాలి అని మన ఆలోచనలు తగినట్టుగా మనం ఆ సంపాదించలేకపోయినా ఉన్నదాన్ని కాపాడుకున్నట్టు అవుతాం, పోగొట్టుకోకుండా, నష్టపోకుండా.
ఉమ్. ఉమ్.
అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఈ శనివారం శనివారం వారంలో ఒకరోజు శనివారం శనివారం నల్ల చీమలకి ఇలా చేస చేయడం వల్ల ఈ మాసంలో నష్ట నష్టపోకుండా, కలిసి రాకపోయినా మాకు పర్వాలేదు కానీ నష్టపోకుండా ఉన్న దాంట్లోనే సంతృప్తిగా ఉంటారు, మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటారు.
ఉమ్. ఉంటారు. ఓకే.
ఇంకా చెప్పాలంటే శత్రువులు అధికంగా అయ్యే అవకాశం ఉంది.
ఉమ్.
శత్రువులు అంటే ఎక్కడో శత్రువులు కాదు, కుటుంబంలోనే శత్రువులు తయారయ్యే అవకాశం ఉంది.
ఓకే.
కుటుంబ వ్యక్తులతోనే విరోధాలు, భార్యాభర్తల మధ్య అవగాహన లోపించి తరచు గొడవలు పడడం, కొట్లాడుకోవడం, కొట్టుకోవడం, ఎక్కువ మాట్లాడితే ఎడబాటు, ఎడబాటు అంటే అలిగి పుట్టింటికి వెళ్ళిపోవడం,
ఉమ్. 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 ఉమ్.
లేదంటే ఇద్దరికి మనశ్శాంతి ఉండకపోవడం,
ఉమ్.
ఇటువంటి సమస్యలు ఇంకా కూడా విడిపోయే అటువంటి సమస్యలు కూడా అధికంగా ఉన్నాయన్నమాట.
అధికంగా ఉంటాయి. ఓకే.
సంతాన విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సంతానం నష్టం జరిగే అవకాశం ఉంది.
ఉమ్.
సంతానం వల్ల దిగులు చెందే అవకాశం ఉంది. సంతాన బాధలున్నాయి.
ఉమ్.
ఇవే కాకుండా కొత్తగా ఏదైనా సరే వ్యాపారమే కాకుండా వాహనాలు కొనడం కానీ, ఇల్లు కొనడం కానీ, లేదంటే గృహప్రవేశాలు చేయాలనుకోవడం కానీ, ఇవి చేయకుండా పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొత్తగా వ్యాపార వాహనం కొంటే ఏమవుతుంది, అది అవసరం, నేను చేసే పనికి నాకు అది అవసరం ఉంది అని అంటే ఈ ఉన్నది పోయి కొత్త సమస్య తెచ్చుకున్నట్టు ఉంటుందన్నమాట.
తెచ్చుకున్నట్టు అవుతుంది. ఉమ్.
అంటే ఏమవుతుందంటే ఆ వాహనం కొనడం వల్ల మనం ఏదో వ్యాపారం చేద్దాం, దాన్ని బాగా దాంట్లో లాభపడదాం, సంపాదిస్తాము అని అనుకుంటే ముందే మనం అలా అనుకొని చేస్తాం, ఏదో అనుకుంటే ఏదో అయిపోతుంది.
ఉమ్.
అంటే ఆ వాహనం కొనడం వల్ల దానివల్ల నష్టం జరుగుతుంది, ప్రమాదాలు జరుగుతాయి.
ఉమ్.
ప్రమాదాలంటే ప్రాణ నష్టాలు కూడాను, లేదా గాయాలు, శారీరక గాయాలు, అలాగే హాస్పిటల్ ట్రీట్మెంట్లు, వైద్యం చేయించుకోవడాలు, లేదా తరచూ రిపేర్లు, వాహనాల వల్ల నష్టాలు, అన్ని విధాలా కూడా నష్టాలు ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి వాహనం కొత్తగా కొనాలనుకున్న వాళ్ళు కొనకపోవడం మంచిది, ఉత్తమం.
ఉమ్. ఓకే.
తర్వాత కొనుక్కోవచ్చు, పర్వాలేదు. ఈ మే నెలలో మాత్రం నూతన వాహనాలు కొనవద్దు, నూతన వస్తువులు కూడా కొనవద్దు.
ఉమ్. ఉమ్. ఓకే.
బంగారం, వెండి ఇటువంటి కొనాలనుకున్న వాళ్ళు కాస్త అడిగి తెలుసుకొని కొనడం మంచిది. తర్వాత గృహప్రవేశం చేస్తే ఏమవుతుంది, అని అనుకుంటే ఆ గృహప్రవేశం చేసిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళకు చికాకులు ఎక్కువగా ఉండడం, ఇంట్లో మనశ్శాంతి ఉండకపోవడం, నిద్ర పట్టకపోవడం, దుస్వప్నాలు ఎక్కువగా ఉండడం, ఇంట్లో ఆవేశపూరితమైనటువంటి మనిషికి ఉన్న పలాన వాళ్ళకు కోపం కలుగుతూ వస్తూ ఇంట్లో తరచూ కుటుంబ సభ్యులందరూ కూడా గందరగోళంగా ఉండడం, గొడవలు, కొట్లాట్లు ఇవన్నీ కూడా అధికమైనటువంటి నష్టాలు జరిగే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి గృహప్రవేశం చేయకపోవడం మంచిది. అలాగే కొనాలనుకునే వాళ్ళు, గృహం కొనాలి అనుకునే వాళ్ళు అసలు కొన కొనవద్దు.
ఉమ్.
దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. కొన్నట్టయితే మళ్ళీ ఎప్పుడైనా సరే దాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే అండి.
శుభ సమయం కాదు కాబట్టి ఇప్పుడు కొని మనము గృహప్రవేశం చేసిన తర్వాత మళ్ళీ రెండేళ్లకో, మూడేళ్లకో, ఐదేళ్లకో దాన్ని ఎప్పుడైనా సరే మళ్ళీ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్. వస్తుంది. ఉమ్.
ఇది శుభ సమయం కాదు కాబట్టి.
ఉమ్.
అలాగే విదేశీయాన యోగం గురించి ప్రయత్నం చేసేవాళ్ళు చేయకపోవడం మంచిది.
ఉమ్.
ఇట్లా కొన్ని కొన్ని విషయాలలో మొత్తం మీద ఓవరాల్గా ఈ రాశి వారికి కలిసి వచ్చే అవకాశాలు లేవు, తక్కువే.
ఉమ్.
అయితే ఇంకా కూడా మనం ఇంకా చేయాలి కదా, ఏదో ఒకటి చేస్తేనే కదా అని అనుకుంటే ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు శుక్రవారం కానీ మంగళవారం కానీ, మంగళవారమేమో అమ్మవారికి లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయించడం, అలాగే శుక్రవారం అయితేనేమో అభిషేకం చేయించి పుష్పాభిషేకం చేయడం.
ఉమ్.
పుష్పాభిషేకం అంటే పూలతోటి, మందార పూలతోటి అభిషేకం చేయించడం వల్ల ఈ మాసంలో అధికమైన నష్టాల నుంచి బయటపడతారు.
ఓకే.
అలాగే పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడతారు. కోర్టు వ్యవహారాలు, గొడవలు, ఊహించినటువంటి సమస్యలు ఈ అన్నిటి జరగకుండా వాటి నుంచి బయటపడతారు.
ఉమ్.
ఉపశమనం కలుగుతుంది, నష్టం అనేది తగ్గిపోతుంది.
ఓకే. ఉమ్.
అలాగే దైవానుగ్రహం వల్ల వీళ్ళు ఏదో పెద్ద సమస్య జరగబోయేది కాస్త చిన్న స్వల్పమైనటువంటి సమస్యతో బయటపడతారు.
ఉమ్.
ఆడ తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా వీళ్ళ జీవితం అనేది మంచిగానే ఉంటుంది.
ఉమ్.
అందుకనేసి సంతాన విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సంతాన బాధలు కూడా ఎక్కువగా ఉన్నాయి, అధికంగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అవగాహన లోపించి విడిపోయేటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి వాటికి సంబంధించి అమ్మవారికి ఇలా చేసుకోవడం వల్ల పరిష్కారం అవుతుంది. అందరూ సుఖంగా, సౌఖ్యంగా, సంతోషంగా ఈ నెల అంతా కూడా గడిచిపోతుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.